Hello viewers, welcome to my channel. యూఎస్లో టాప్ టెన్ తెలుగు చిత్రాల్లో డామినేషన్ అంతా Prabhas దే. అగ్రస్థానం బాహుబలి టూది కాగా తాజాగా కల్కి సినిమాతో రెండో స్థానం కూడా Prabhas ఏ కైవసం చేసుకున్నాడు. ఇలా చూసుకుంటే టాప్ టెన్లో బాహుబలి టూ, కల్కితో పాటు సలార్, బాహుబలి వన్ సినిమాలు కూడా ఉన్నాయి. ఇదే టాప్ టెన్లో Ram Charan, ఎన్టీఆర్ కూడా కొనసాగుతున్నారు. అయితే బన్నీకి మాత్రం ఇప్పటి వరకు ఉన్నది అలవైకుంఠపురంలో సినిమా మాత్రమే. పైగా హనుమాన్, దేవర లాంటి సినిమాల రాకతో మెల్లమెల్లగా ఒక్కో స్థానం కిందికి జారిపోతుంది అల వైకుంఠపురంలో సినిమా. ఇక పుష్ప వన్ యూఎస్లో రికార్డులు సృష్టించే స్థాయిలో ఆడలేదు. ఇలాంటి టైంలో పుష్ప టూ సినిమాతో ఓవర్సీస్లో బన్నీ తన సత్తా చాటాల్సిన అవసరం వచ్చింది. మరీ ముఖ్యంగా డాలర్ల వేటలో అతడు ఎలైట్ టాప్ ఫైవ్ క్లబ్లోకి ఖచ్చితంగా అడుగు పెట్టాలి. ఇప్పుడు ఆ తరుణం రానే వచ్చింది. అమెరికాలో టాప్ టెన్ తెలుగు గ్రాసర్స్ లిస్ట్లోకి బన్నీ కూడా చేరాడు. Pushpa two cinema nine point four million డాలర్లు వసూళ్లతో యూఎస్లో దూసుకుపోతుంది. ఈ ఒక్క సినిమాతోనే ఏకంగా టాప్ ఫోర్కు చేరుకున్నాడు బన్నీ. ప్రస్తుతం టాప్ టెన్ టాలీవుడ్ గ్రాసర్స్ లిస్ట్లో బాహుబలి టూ, కల్కి, త్రిబుల్ ఆర్ తర్వాత పుష్ప టూ కొనసాగుతోంది. త్రిబుల్ ఆర్ను అధిగమించే అవకాశాలు కూడా పుష్ప టూకు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే యూఎస్లో ఇప్పట్లో పుష్ప టూ హవే తగ్గేలా లేదు. మరీ ముఖ్యంగా హిందీ వెర్షన్ వసూళ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. మరో వారం రోజులు ఇదే ట్రెండ్ కొనసాగితే triple R life time collections fourteen point eight three million డాలర్లను పుష్ప టూ దాటేస్తుందనే అంచనాలున్నాయి. ఇక యూఎస్లో టాప్ ఫైవ్ తెలుగు మూవీస్లో మొన్నటి వరకు బన్నీ సినిమా లేదు. కనీసం ఐదు మిలియన్ డాలర్ల క్లబ్లో కూడా అతడు లేడు. దేవరతో ఎన్టీఆర్ రీసెంట్గా ఈ క్లబ్లోకి ఎంటర్ అయ్యాడు. హనుమాన్ తీన్ సినిమాతో Teja Sajja కూడా ఇందులో కొనసాగుతున్నాడు. ఇప్పుడు పుష్ప టూతో బన్నీ అన్ని రికార్డులు దాటుకుంటూ దూసుకుపోతున్నాడు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.